ఒకప్పుడు ఏ ఇంట్లో చూసినా అంతరంగాలు, కలంకిత, ఓ కలంకిత అన్న పాటలే వినపడేవి. ఈ రెండు సీరియల్స్ బాగా పాపులర్ అయ్యాయి. అంతరంగాలు, కలంకిత ఈ రెండు సీరియల్స్ టైంకి ఎక్కడ ఉన్నా సరే ఆడవాళ్లు టక్కున టీవీ ముందు అతుక్కుపోయేవారు. సీరియల్లో కన్నీటి సన్నివేశాలు వస్తూ ఉంటే వీళ్ళకు కూడా అయ్యో అంటూ కంటతడి పెట్టేసేవారు. అంతగా లేడీ ఫాలోయింగ్ తో ఆ సీరియల్స్ ఎంతో విజయవంతంగా నడిచాయి. ఈ సీరియల్స్ లో నటించిన నటి ashwini గారు అంటే ఇప్పటికీ కూడా ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ప్రతి ఇంట్లో ఉండే ఆడపిల్లలా కనిపించే ashwini గారి యాక్టింగ్ చూసి ఫిదా అయ్యేవారు. ఆమె ఏడిస్తే ఏడ్చేసేవారు, నవ్వితే నవ్వేసేవారు. అలాంటి ashwini serials తర్వాత మళ్ళీ కనిపించకుండా పోయారు. దీంతో ashwini ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంది అని ఎప్పటికీ కూడా చాలా మంది ఆరా తీస్తూనే ఉన్నారు. అలనాటి నటి ashwini నేడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అంటే ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. తెలుగు సీరియల్స్ ప్రారంభంలో ఎన్నో సీరియల్స్ లో కథానాయక పాత్రలు పోషించారు. ashwiniని అష్మిత, రుద్ర అని కూడా పిలుస్తారు. ashwini పూర్తి పేరు ashwini Nambiar. ashwini తమిళనాడులోని కోయంబత్తూరులో ఓ మలయాళ కుటుంబంలో జన్మించారు. పేరుకు ఈమె మలయాళీ అయినా తెలుగింటి అమ్మాయిలా తెలుగు ప్రేక్షకులందరికీ సుపరిచితురాలు అయ్యారు. హిందూ సాంప్రదాయ కుటుంబంలో పుట్టిన ashwini ఒక క్లాసికల్ డాన్సర్. ఫైనాన్స్ చదువు పూర్తి చేసి మద్రాస్ అన్నామలై యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ విద్యను పూర్తి చేశారు. మొదట ashwini model గా కెరీర్ ను ప్రారంభించారు. చదువు పూర్తయ్యే రోజుల నుంచి ashwini మలయాళ మ్యాగజైన్ కి ఎన్నో మోడలింగ్ అసైన్మెంట్స్ ని చేశారు. వాటిని చూసిన డైరెక్టర్ భారతీ రాజా పుదునెల్లు పుదునార్చు అనే తమిళ చిత్రంలో అవకాశాన్ని కల్పించారు. ఆ చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు ashwini. ashwini నటించింది కొన్ని చిత్రాలే అయినా ఆమెకు ఎంతో మంచి గుర్తింపును తీసుకువచ్చాయి. మలయాళంలో, తమిళంలో కలిపి దాదాపు 25 చిత్రాలకు పైగా ashwini నటించారు. ఆ తరువాత ఈటీవీ బుల్లితెరపై సీరియల్స్ లో అడుగుపెట్టారు. వసుంధర సీరియళ్లు అమ్మకానికి అమ్మలు సీతాలుగా, చిన్ని తల్లిలో సీతమ్మగా, కలంకితలో సరస్వతిగా, కలగా నటించారు. అమ్మకానికి అమ్మ సీరియళ్లు అంతురాలి పాత్రలోను, కలంకితలో ద్విపాత్ర అభినయంలోనూ ashwini ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఆ తరువాత అంతరంగాలు సీరియల్లో పద్మినిగా నటించారు. తన అందంతో, నటనతో, అభినయంతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. గుండెకి సవ్వడెందుకు అనే పాటతో ashwini ఎంతో మందిని ఆకట్టుకున్నారు. కలంకిత సీరియల్లో ashwini తాను కంటతడి పెడుతూ అప్పటి ఆంధ్ర రాష్ట్రానంతా కంటతడి పెట్టించేవారు. ఆ తరువాత తమిళంలో నటించిన ఎన్నో సీరియల్స్ తెలుగులోకి కూడా అనువాదమయ్యాయి. రాధికతో శక్తి తీర్పు, రేవతి నిర్మించిన చిన్ని చిన్ని ఆశ, భూమ్ భూమ్ శకలక, ఆంతర్యాలు సీరియల్స్ లో కూడా ashwini నటించారు. ఇంకా టేక్ it easy వాల్కై, సంగమం, నెమ్మది ఉంగల్ చాయిస్, గట్టిమేళం, అక్క చెల్లెలు, నీడ, ఇలా ఎన్నో సీరియల్స్ లో నటించారు. తెలుగులో జయసుధతో ఆంటీ, చిరంజీవితో హిట్లర్, వెంకటేష్తో పెళ్లి చేసుకుందాం, శ్రీహరితో పోలీస్, గణపతి ఇలా ఎన్నో తెలుగు సినిమాల్లో ఆమె నటించి మెప్పించారు. మళ్ళీ కొంతకాలం గ్యాప్ తర్వాత సీరియల్స్ లో రీఎంట్రీ ఇచ్చారు ashwini. శ్రీ భాగవతం, ఎండమావులు, అగ్నిగుండం బంధం, రాజరాజేశ్వరి, మఘరాశి, ఉయిరై ఇలా పలు సీరియల్స్ లో ashwini నటించారు. ashwini పెళ్ళయ్యాక సింగపూర్లో సెటిల్ అయ్యారు. ashwiniకి ఒక కూతురుతో సింగపూర్లో ఉంటూ అక్కడ సీరియల్స్ లో ప్రస్తుతం బిజీగా ఉన్నారు ashwini. దాదాపు 20 సీరియల్స్ కు పైగా సింగపూర్లో నటించారు ashwini. ashwini ప్రతి పాత్రలోనూ నటించారు అని చెప్పడం కంటే జీవించారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పట్లో నటన అంటే ashwini అని అనిపించేలా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ashwiniకి అంతరంగాలు, కలంకిత ఎనలేని పేరును తెచ్చిపెట్టాయి. సీరియల్స్ కు జనం అతుక్కుపోయేలా చేస్తూ టీవీ సీరియల్ నటిగా జనంపై మొదట్లో తీవ్ర ప్రభావం చూపిన వారిలో ashwini గారు ప్రథమం అని చెప్పవచ్చు. ఏది ఏమైనా ashwini గారు ఫ్యూచర్లో మరిన్ని మంచి పాత్రల్లో నటించి జీవితంలో మరిన్ని విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ashwini గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.